హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్గా ఈజీగా మునక్కాడ పప్పు చేద్దాం. చాలా బాగుంటుంది, టేస్టీగా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గంజు పెట్టుకోండి. తర్వాత సరిపడా ఆయిల్ పోసుకొని పోపు కోసం వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అవి కాస్తంత చిటపటలాడంగానే దీంట్లోనే ఎండుమిర్చి, దీంతో పాటు జీలకర్ర కాస్తంత ఎక్కువగానే వేసుకోండి. అలాగే సరిపడా అంటే పోపుకు సరిపడా ఆవాలు కూడా దీంట్లో వేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కూడా కొట్టండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి, ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. అన్నీ హోమ్ మేడ్ రెసిపీస్ అండి. ఈజీగా ఫస్ట్ టైం చూస్ చేసుకునేంత ఈజీగా ఉంటాయి. అలాగే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా దీంట్లో వేసి ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని దీంట్లో వేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని ఇవి కాస్తంత ఫ్రై కాగానే దీంట్లోనే మనం ఒక 3-4 రెమ్మల కరివేపాకు కూడా దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. అలాగే ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న మునక్కాడ ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. అంటే ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. ఇవి మొత్తం ఫ్రై అయ్యేలోపు మనం ఒక చిన్న కప్ నిండా కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసుకొని కాస్తంత పసుపు వేసుకొని కుక్కర్లో వేసుకొని 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకొని మెత్తగా పేస్ట్లా చేసి పక్కకు పెట్టి ఉంచుకోండి. చూసారు కదండి, ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం టమాటాలు కూడా మీకు ఇష్టం ఉంటే టమాటాలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా ఈ మునక్కాయలు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత దీంట్లోనే టమాటా ముక్కలు కూడా దీంట్లో వేసుకొని తగినంత పసుపు, అలాగే స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. ఇలా కారం వేసుకొని ఒక 5 నిమిషాల పాటు సిమ్లోనే మూత పెట్టుకోండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోద్దండి కర్రీ. అంటే అప్పటికప్పుడు సాంబార్ కావాలన్నప్పుడు ఇలా చేసి పెట్టండి. అది కావాలి ఇది కావాలి అనే పిల్లలు అప్పుడప్పుడు సాంబారే కావాలని అంటారు కదండి. అలాంటప్పుడు ఇలా ఇంట్లో ఉండే వాటితోనే ఇలా అడ్జస్ట్ చేస్తూ కర్రీ చేయండి. టేస్ట్ చాలా అదిరిపోద్ది. పూరీలో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. చూసారు కదండి, ఇలా స్పైసీకి తగ్గట్టు కారం కూడా దీంట్లో వేసుకొని మొత్తం కలిపి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని దీంట్లోనే మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న పప్పు మొత్తం దీంట్లో వేసుకోండి. అలాగే ముందుగానే నానబెట్టి ఉంచుకున్న చింతపండు రసం కూడా దీంట్లో మనము పప్పు ఎంత వేసుకుంటామో దానికి సరిపడగా చింతపులుసు రసం కూడా దీంట్లో వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకొని అంటే మీకు ఇష్టం ఉంటే అంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అంటే సాంబార్ పౌడర్ లేని వాళ్ళు, లేకుంటే గరం మసాలా వేసుకోండి, వేసుకోకపోయినా పర్లేదు, టేస్ట్ బాగానే ఉంటుంది. ఇలా మొత్తం ఇలా వేసుకొని దీంట్లోనే ఇంకాస్తంత అంటే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే కొత్తిమీరతో ఇంకాస్తంత కరివేపాకు రెమ్మలు కూడా ఒక 2 లేదా 3 దీంట్లో వేసుకొని మూత పెట్టుకోండి. ఒక 5 నుంచి 8 నిమిషాల పాటు మూత పెట్టుకొని దింపేసుకొని వేడి వేడి రైస్లో కానీ అంటే ఆఫ్టర్నూన్ అయితే పక్కా కుదురుతుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే ఎట్లాగో మనం 11, 11:30 వరకు కంప్లీట్ చేసుకుంటాం కాబట్టి ఆఫ్టర్నూన్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉంటాయి, ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి ఏదో ఒక చిన్న కామెంట్ చేయండి. వ్యూస్ రావట్లేదు కాబట్టి ఈ మధ్యలో అసలు వీడియోస్ కూడా చేయట్లేదు, ఇప్పుడు కూడా చేద్దామని చేయలేదు. ఇక ఏదో చాలా రోజులు అవుతుంది కదా అని ఈ వీడియో మాత్రం చేస్తున్నానండి. ప్లీజ్ అండి ఒక్క చిన్న లైక్, ఒక కామెంట్ చేయండి. Thank you for watching అండి. ప్లీజ్.